డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం పకడ్బందీగా అమలు చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ కొల్లా బత్తుల కార్తీక్ సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు జాయింట్ కలెక్టర్ కొల్లా బత్తుల కార్తీక్ మధ్యాహ్న బడి భోజనం పథకంపై సంబంధిత అధికారులతో స్టీరింగ్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, పిల్లలందరూ ఇష్టపడి 100% భోజనం చేసేలా డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం అమలు చేయాలన్నారు. జిల్లాలో పోషకాహార లోపాన్ని నివారించడానికి, బడికి వస్తున్న పిల్లల సంఖ్యను పెంచేందుకు, పిల్లల మధ్య సామాజిక బంధాలను మెరుగుపరిచేందుకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం అమలు చేస్తున్నామని, ఈ పథకంలో ఎటువంటి సమస్యలున్నా తమ దృష్టికి తెచ్చి పరిష్కరించుకోవాలని కోరారు.
ప్రాపర్గా ఎగ్స్ ఎక్నాలెడ్జ్ చేయాలి, ప్రాపర్గా చిక్కీస్ ఎక్నాలెడ్జ్ చేయాలి. ఇది హెచ్ఎం లెవెల్ వరకు మీరు తీసుకువెళ్ళాలి క్లారిటీ. యాప్లో అంత బాగుంది అనుకుంటే తర్వాత బాగాలేదు అంటే హెచ్ఎం రెస్పాన్సిబుల్ అవుతారు. Please instruct all the HMs, ఎలా ఉంటే అట్లాగే ఎంటర్ చేయండి, ఎగ్స్ అయినా సరే, చిక్కీ అయినా సరే. ఓకే, అండ్ ఏదైనా ఇష్యూ ఉంటే వెంటనే ఎస్కలేట్ చేయండి DEO గారికి కూడా. నెక్స్ట్ సిరివెల్ల మండల్ ఒకటి ఇవాళ మన కమిటీ మీటింగ్ రాసుకోవాలి మనం. ఇక్కడ ఎందుకు మిడ్ డే మీల్ తక్కువ తీసుకుంటున్నారు? ఎందుకంటే ఒక్క మండలే స్టాండ్ అవుట్ అవుతుంది మిగతా అన్ని మండల్స్. ఇంకా కొన్ని మండల్స్లో 3%, 4% తక్కువ ఉంది, కానీ ఒక్క మండల్ ఎందుకు తక్కువ ఉంది? అట్లీస్ట్ నెక్స్ట్ మంత్ మనం ఈ మీటింగ్ పెట్టే టైంకి ఇంప్రూవ్మెంట్ ఉండాలి. ఏదైనా వీలైతే అవుట్ రీచ్ యాక్టివిటీ చేద్దాం అక్కడ ఆ స్కూల్లో. ఒకసారి విజిట్ చేసి మీరు కూడా DEO గారు అక్కడ ఉన్న స్కూల్స్ విజిట్ చేసి వాళ్ళకు కాన్ఫిడెన్స్ తీసుకురావాలి. ఏజెన్సీ మారిపోయింది కదా ఇప్పుడు.
మారింది సార్.
సో ఆ క్లారిటీ మనం ఇవ్వగలగాలి వాళ్ళకి. తర్వాత అప్ టు దెమ్, బట్ మన సైడ్ నుంచి మనం పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్ని పెట్టాలి. అలాగే ఆయా night watchman sanctions, whatever bills pending, intervention needed from state level, అవన్నీ DEO గారు మనము ఈ కమిటీ ద్వారా, మీటింగ్ మినిట్స్ ద్వారా పంపిద్దాం. ఓకే, ఓవరాల్గా అయితే మనం యాప్స్లో చేసే డేటా ఎంట్రీలో అట్మోస్ట్ క్వాలిటీ అనేది మనం ఎన్షూర్ చేసుకోవాలి.